హాయ్ అండి, ఈరోజు మాత్రం chikkudukaya ఫ్రై చేద్దాం. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా అయిపోతుంది. ఒక అంటే టైం లేనప్పుడు ఇలా కనుక కర్రీ చేశారంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, చూస్తూనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చాలా సింపుల్ వేలో చేద్దాం ఈజీగా. అంటే బ్యాచిలర్స్ కూడా, రూమ్లో ఉండే వాళ్ళు కూడా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఈ chikkudukaya కర్రీ ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను మాత్రం ఇక్కడ పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. చూపించిన విధంగా విడిచిపెట్టుకోండి. చూసారు కదండి, కడిగి పక్కకు పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ కాగానే దీంట్లో పోపు వేసుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ కొద్దిగా హీట్ కాగానే పోపు కోసం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా దీంట్లో యాడ్ చేయండి. అది కొద్దిగా చిటపటలాడుతుండగానే ఆవాలు కూడా దీంట్లో వేసుకొని, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో అయిపోద్దండి. టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఏదైనా కర్రీ చేయాలి అనుకున్నప్పుడు, అంటే chikkudukaya కర్రీ చేద్దామంటే ప్రాసెస్ చాలా పెద్దది అనుకుంటారు కదండి, అలాంటప్పుడు ఇలా చాలా సింపుల్గా చేసేసుకోండి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, ఇలా వేసుకొని అంటే ఇవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై కాగానే దీంట్లోనే మనం విరిచిపెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని, అంటే ఆయిల్ పట్టేలాగా ఈ చిక్కుడుకాయ ముక్కలన్నీ ఆయిల్ పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఒక 4 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. 4 నిమిషాల తర్వాత మూత తీసుకొని దీంట్లోనే సరిపడా పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో వేసుకోండి. దీంతో పాటు నేను మాత్రం ఇక్కడ ఒక 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. వాటిని కూడా కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీ వేలో అయిపోతుందండి. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి, లేకుంటే అడుగంటకపోతుంది. దీంట్లో వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, అంటే మనం వేసిన టమాటాలతోటే కర్రీ అనేది కుక్ అయిపోతుంది. ఒక 5 నిమిషాల పాటు మాత్రం మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని దీంట్లో సరిపడా సాల్ట్, అలాగే కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోద్దండి కర్రీ. మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ ధనియా పౌడర్ లేదా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుందండి. ఇలానే మొత్తం ఫ్రై అయ్యేంత వరకు మళ్ళీ మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేశారంటే ఎంతో టేస్టీగా ఉండే chikkudukaya కర్రీ రెడీ. ప్రాసెస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.